నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గాయత్రి రెడ్డి సిల్క్స్లో ఉన్నానండి. నేను వచ్చిన తర్వాత మరి అన్ని చీరలు చూడకుండా ఉండలేను కదా, ఆవిడని హింస పెట్టేనా చూసేస్తా.
<chuckles> అంతే కదా! <chuckles> అయ్యో! అలా ఏం లేదండి. నాకు అసలు మిడ్ నైట్ లేపినా కానీ నాకు శారీ అన్నారంటే ఇంక అసలు ఏముండదు, నిద్ర ఉండదు,
అంతే, అలాంటి వాళ్ళమే అలా కలుస్తూ ఉంటామేమో.
ఆకలి ఉండదు, ఏముండదు. చాలా ఇష్టం.
గాయత్రి రెడ్డి సిల్క్స్ అనగానే చాలామంది డిజైనర్ శారీస్ కాస్ట్లీయే ఉంటాయేమో, మనం మామూలుగా వెళ్ళలేమేమో అని అనుకుంటారు. కానీ గాయత్రి రెడ్డి గారు ఏంటంటే అన్ని వర్గాలకి అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో స్టోర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. వన్స్ ఒక్కసారి స్టోర్కి మీరు వస్తే ఆరు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, టూ ల్యాక్స్ వరకు ఉంటాయి. పట్టు చీర మీకు ఐదు వేలు కావాలా దొరుకుతుంది, ఏడు వేలు కావాలా దొరుకుతుంది, పదివేలు కావాలా దొరుకు అంటే మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్. చక్కటి స్టాఫ్ మీకు నచ్చేదాకా కూడా చూపిస్తారు. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తపేట బ్రాంచ్లో ఉన్నానండి. ఒక్కొక్క బ్రాంచ్ కూడా విజిట్ చేసేద్దామని మేడం చెప్పాను. ఒక్కొక్క బ్రాంచ్ నుంచి కూడా నేను ఒక్కొక్క స్పెషల్ అందిస్తాను. కొత్తపేట బ్రాంచ్ నుంచి ఏంటంటే వచ్చేది దసరా కాబట్టి కొంచెం హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఊరు వెళ్ళే వాళ్ళు పెద్దవాళ్ళకి పట్టుకెళ్తారు కదా, సో ఆ హ్యాండ్లూమ్ శారీస్ని చూపిస్తాను.
అవును. అవును.
మేడం ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఓకే అండి. సో హ్యాండ్లూమ్స్ వచ్చి మనకి ఒక థౌజండ్ రూపీస్ నుంచి ఉన్నాయండి, స్టార్ట్ అవుతాయి.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
దాంట్లో ఫస్ట్ మనకి కంచి కాటన్ ఒకటి చాలా బాగుంటాయి. And Mangalagiri cotton, Gadwal cotton, Venkatagiri cotton, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఆల్మోస్ట్ అన్ని కాటన్స్.
చాలా వెరైటీస్ ఉన్నాయి. సో
ఒకటి రెండు వెరైటీస్ చూపిద్దామండి.
ఇది వచ్చి కంచి కాటన్ అండి ఇది.
చాలా ఇంకొకటి మాత్రం చెప్పగలను, హ్యాండ్లూమ్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా బాగుంటాయండి. ఈ చుట్టుపక్కల ఎక్కడగా చూసుకున్నా దొరకనివి వీరి దగ్గర దొరుకుతాయి.
సో కంచి కాటన్లో చిన్నవాళ్ళు వేసుకోవడానికి డిఫరెంట్గా ఈ శారీస్ అండి.
పిల్లలు వేసుకోవడానికి. కానీ క్లాత్ ఎంత బాగుందండి కదా, చాలా బాగుంది.
పిల్లలు వేసుకోవడానికి ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది so two thousand ninety five rupees అండి.
సూపర్ అండి. చీర అంతా కూడా మొత్తం వీవింగ్, అసలు క్లాత్ క్వాలిటీ కూడా ఎంత బాగుందో.
మొత్తం వర్క్.
పిల్లలు ఇప్పుడు మేడం అన్నట్టు చక్కగా మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి రెడీ అవ్వచ్చు.
అంటే లంగా ఓణి చేసుకునే వాళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్గా తీసుకుని ఇలా లంగా ఓణి కూడా డిజైన్ చేసుకోవచ్చు పిల్లలు ఇలాంటివి.
ఓహో, రెండు తీసుకుని చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు.
సో అండ్ ఇలా కూడా మనం లంగా ఓణీలు కావాలన్నా పిల్లలు వేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళు అసలు పెద్దవాళ్ళు అయితే చాలా హ్యాపీగా వేసుకుంటారు.
అంతే కదా, చక్కగా.
<chuckles> ఇందులో
అంటే కంచి కాటన్ మనకి స్టార్ట్ అవ్వడం ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
స్టార్టింగ్ మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
లెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి.
లెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
హయ్యెస్ట్ అంటే
హైయెస్ట్ ఒక టెన్ థౌజండ్ వరకు ఉందండి.
ఇందులో కంచి కాటన్లో?
కంచి కాటన్లో హ్యాండ్లూమ్
ఓ, మన మామూలుగా నేను ఐదు వేల వరకు చూస్తాను, నాలుగు వేలు ఆ రేంజ్ వరకు.
లేదండి, టెన్ థౌజండ్ హెవీ పల్లూస్ వస్తాయి.
ఓహోహో,
ఇప్పుడు అవి ఇక్కడ లేనట్టున్నాయి మోస్ట్లీ.
మనం ఏ స్టోర్లో ఉన్నాయో నాకు చెప్తే నేను ఆ స్టోర్లో వాలిపోతాను, ఎందుకంటే మనం చేయలేని వెరైటీ కదా, అందుకోసం.
ఒకసారి చెప్తానండి మీకు. <chuckles> అవును, డెఫినెట్గా. ఇవన్నీ కూడా కంప్లీట్ ఇంకా థ్రెడ్స్
కంప్లీట్.
చక్కగా పెద్దవారికి కావాలనుకుంటే మంచి క్వాలిటీలో ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి కంచి కాటన్ శారీస్, గద్వాల్ తర్వాత ఇవి గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది కదండి.
అండ్ గద్వాలు ఉన్నాయి, గద్వాల్ శారీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ గద్వాలు. అవునండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎంత నుంచి మనకి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవన్నీ కూడా మనకి ఒక నైన్టీన్ హండ్రెడ్ నుంచి start, fifteen hundred starting, two thousand వరకు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి
నైన్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. Three three five four చాలా బాగున్నాయి. పెద్దవారి కోసం మీరు ఊరు వెళ్తే హ్యాండ్లూమ్ చీరలు అలా తీసుకుని వెళ్ళిపోవచ్చు అండి.
హ్యాండ్లూమ్.
ఇది ఏమొస్తుందండి హ్యాండ్లూమ్ ఇది?
ఇది హ్యాండ్లూమ్ కాటన్స్ అండి, సింపుల్ కాటన్స్ ఇవి. మనకి రెగ్యులర్కి చాలా బాగుంటాయి, ఆఫీస్కి ఏజ్ వైజ్ అందరూ యూస్ చేసుకోవచ్చు.
కానీ ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. మంచి బెస్ట్ ప్రైస్లో ఉంటున్నాయండి అన్నీ కూడా, చాలా తక్కువ, పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు హ్యాండ్లూమ్ కాటన్. చాలా బాగుంది.
మంచి కలర్స్ అందులో ఇవన్నీ.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి. క్లాత్ కూడా మనకి హండ్రెడ్ కౌంట్లో వస్తుందండి.
అవును,
కాటన్ మొత్తం హండ్రెడ్ కౌంట్లో ఉంది.
ఇవి ప్యూర్లోనే మన హ్యాండ్లూమ్లోనే ఇది ఒక వెరైటీ అండి, మీనా వర్క్వి. ఇవి కూడా చాలా బాగుంటాయి.
ఇది కూడా బాగుంది. వర్క్ చేసేవారు హ్యాండ్లూమ్ శారీసే కడతామనుకునే వారికి ఈ చీరలు కూడా బాగా నచ్చుతాయండి. అంటే పదకొండు వందల నుంచి ఇక్కడ కాటన్ శారీస్ హ్యాండ్లూమ్ స్టార్ట్ అవుతాయి. మీకు త్రీ త్రీ ఫైవ్ దాకా ఉంటాయి. ఇంకా తర్వాత ఆ క్వాలిటీని బట్టి మారుతూ ఉంటాయి.
ఇది వచ్చి డిఫరెంట్ బనారస్లో వెరైటీ.
బెనారస్లో మనకి జామ్దాని వీవింగ్, కానీ ఎంత క్వాలిటీగా ఉంది గాయత్రి రెడ్డి గారు.
అవునండి, చాలా బాగుంటుందండి, చాలా రీజనబుల్ ఉంటాయి.
నిజంగా ఇది చాలా చాలా బాగుంది మేడం.
అంటే బ్యాక్ సైడ్ చూడండి, ఒక్క థ్రెడ్ కూడా ఉండదు.
సాధారణంగా
ఇది బ్యాక్ కంప్లీట్.
ఎంత బాగుందో క్వాలిటీ. సాధారణంగా ఇవి మనకి మార్కెట్లో వస్తాయి కానీ ఈ క్వాలిటీ రాదండి. నిజంగా క్వాలిటీ చాలా బాగుంది. ఇది బ్యూటిఫుల్ శారీ, మొత్తం జామ్దాని వీవింగ్ తోటి వస్తుంది. ఇందులో కూడా మనకు కలర్స్ దొరుకుతాయి.
ప్రైస్ కూడా ఇది ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
సూపర్ శారీ,
అసలు మళ్ళీ డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది. అలాగే దసరా లోపు మీరు కొంటే చక్కగా వినాయకుడి వెండి విగ్రహం కూడా వస్తుంది.
లైట్ ఉంటాయండి, ప్యూర్ కాబట్టి మనకి.
అవును, కానీ చాలా బాగుందండి క్వాలిటీ కూడా చాలా క్లాస్గా ఉంది శారీ.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
నెక్స్ట్
సో వినాయకుడి విగ్రహం అనేది సెంటిమెంట్గా పెట్టామండి. ఈ దసరాకి ప్రతి ఒక్కరూ ఇంటికి తీసుకెళ్ళచ్చు.
సంతోషంగా. సో ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి. మీకు బడ్జెట్లో మనకి ఇక్కడ కొత్తపేట బ్రాంచే కాదు, అన్ని బ్రాంచెస్లో దొరుకుతాయి, కానీ నేను కొత్తపేట బ్రాంచ్లో చూపిస్తున్నాను.
అన్నీ
ఇది కూడా మనకి పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలేనండి, సెవెంటీ సెవెంటీన్ నైంటీ ఫైవ్.
జస్ట్ అంతే.
మంచి హ్యాండ్లూమ్ సారీ, ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇంకా కూడా చాలా
ఎన్ని వెరైటీస్ అండి, నాకు తెలిసి ఒక యాభై రకాలు ఉంటాయి హ్యాండ్లూమ్ ఇందులో.
హ్యాండ్లూమ్లో ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
తెలుస్తోంది కదా, చాలా బాగున్నాయి.
ఇవన్నీ మన కలంకారీ, మనకి రెగ్యులర్.
ఓ కలంకారీలో కూడా మంచి మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా చాలా డిఫరెంట్ ఉన్నాయండి.
ఇది ఇవన్నీ జామ్దాని, జామ్దాని
ఓ జామ్దాని, జామ్దానీలో మనకి హండ్రెడ్ కౌంట్లో వచ్చిన కాటన్ ఎంత బాగుందో జామ్దాని. పెద్దవాళ్ళు ఎవరికైనా ఇంట్లో మెత్తటి చీరలు కట్టుకునే వాళ్ళంటే పట్టుకొచ్చేసేయండి, ఇక్కడ కొనుక్కుంటారు, చూసుకుని తీసుకుంటారు కదండి చక్కగా.
అంతే అండి, అంతే అండి.
ఇది కూడా జామ్దాని కాటన్.
అవును,
మనకి హ్యాండ్లూమ్ చందేరీలో వస్తుంది ఫ్యాబ్రిక్ అది.
ఇది మా ఓన్ డిజైన్స్ అండి ఇవి. ఇవి వచ్చి మన యూనిట్లో రెడీ అవుతాయి. ప్యూర్ చందేరి మా దగ్గరే రెడీ అవుతాయి.
ఓ మీ దగ్గర రెడీ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే ఫ్యా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తెప్పిస్తారేమో.
మేము వైట్ వీవింగ్ చేయించుకుంటాము. వైట్ వీవింగ్ చేసి వచ్చిన తర్వాత దానికి ప్రింట్ ఇలాగ.
ఎంత అందంగా, అదే చెప్తున్నా కదా, వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి.
కలర్స్ చూడండి, కలర్స్ చాలా రేర్ కలర్స్ చేపిస్తాము అట్లా.
కలర్స్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఇవన్నీ కాస్ట్ వచ్చి త్రీ చేంజ్ ఉంటుంది, త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ.
చాలా బ్యూటిఫుల్ శారీ, చందేరి ఫ్యాబ్రిక్ ఇది, చిన్న జరీ కదా, ఎంత అందంగా ఉందో.
మీకు ఇవన్నీ కూడా బయట four thousand five hundred five thousand వరకు ఉన్నాయి ఇవి మార్కెట్లో.
ఎందుకంటే క్వాలిటీ చందేరి కదండి, మరి ఫ్యాబ్రిక్ మంచిది కదా.
ప్యూర్ అండి, అందులోనూ మొత్తం కూడా weaving border, jacquard border, pure border.
So ఈ ప్రింట్స్ అన్నీ వాళ్ళ యూనిట్లో తయారవుతాయండి.
సో దాంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి ఇలాగా.
ఇది కూడా బాగుంది,
ఇవన్నీ మన యూనిట్లో రెడీ అయ్యాయి.
చక్కగా ఎంత బాగుందో లోటస్ డిజైన్ చూడండి. ఇవన్నీ ఇక్కడ వీళ్ళ యూనిట్లోనే తయారవుతాయి. ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్, ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే గాయత్రి రెడ్డి సిల్క్స్లో మాత్రమే ఉంటాయండి. మనకి కొత్తపేటలో కలెక్షన్ మన సబ్స్క్రైబర్ల కోసం చూపిస్తున్నాను, మీరు ఒకసారి విజిట్ చేయండి. నేను ఆ చీర పోగొన్నా, ఈ చీర పోగొన్నా, అది అయ్యేలాగా ఇది వచ్చింది, ఎంత బాగుందో కదా.
<laughs> చూడండి, మరి బాగాలేదంటే చెప్పండి.
ఏ లేదండి, చాలా బాగా, అందుకోసం ఏది పోవడాలో తెలియలేదు.
అదే
నిజంగా చాలా బాగుంది మేడం, జరీకొట్ట శారీలా ఉంది కదా, చాలా అందంగా ఉంది.
అవును, సేమ్ అదే స్టైల్ వీవింగ్ బనారస్ కూడా మనకి క్వాలిటీ అండి మెయిన్ అది బాగుంటే.
అంతే అలాగే వచ్చింది. మనకు మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఏదో పెట్టామన్నట్టు కాకుండా అసలు ప్రతిదీ క్వాలిటీతో ఉన్నాయండి. ఎంత బాగుందో చీర, మంచి జరీకోట శారీలా ఉంది, మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
స్పెషల్గా ఇవి బ్లౌజులు కూడా చూడండి ఎంత బాగుంటాయి బ్లౌజ్.
ఇందులో ఇంకా ఏమైనా కలర్స్ దొరుకుతాయండి మనకి, ఏదైనా డిజైన్స్?
కలర్స్ కూడా ఉంటాయి, ఇక్కడే ఉన్నాయి.
ఇది కూడా అంత చాలా తక్కువ, త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
so మామూలుగా అయితే మనకి బ్లౌజ్ ఇలా సిల్కీ ఉంటాయి, ఇవి చూడండి బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ అంతే.
ఎంత మెత్తగా ఉందో కదా, సాధారణంగా ఇలా రావు, రఫ్గా దుప్పట్లా వస్తాయి.
<chuckles> ఇది వచ్చి బేబీ పింక్, సేమ్ అందులోనే కలర్స్ అండి బేబీ పింక్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కొనుక్కుని పట్టుపోవాలి అయితే అర్జెంటుగా చీర.
<chuckles>
ఎంత బాగుందోనండి, చాలా బాగున్నాయి చీరలు, బాగా నచ్చాయి.
<laughs> ఇది శాండిల్వుడ్, శాండిల్వుడ్ కలర్,
అచ్చా, ఇందులో కలర్స్ క్వాలిటీ కూడా బాగుంది. మీరు స్టోర్ విజిట్ చేసి కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
లావెండర్.
వా, నాలుగు రంగులు బాగున్నాయండి.
<laughs>
మూడు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. మీకు చక్కగా ఏంటంటే ఇప్పుడు ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు పర్చేజ్ చేసుకుంటే టెన్ థౌజండ్ ఒక వినాయకుడు ఐడల్ మీకు చక్కగా గిఫ్ట్గా ఇస్తారు వెండిది. నెక్స్ట్ ఏంటంటే మీరు నచ్చింది ఏదైనా వీడియో కాల్లో నచ్చేదాకా కూడా చూసుకోవచ్చు.
దీనిపైన ఆఫర్ కూడా ఉంటుంది.
ఎంత తగ్గిస్తారు?
<laughs> వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు ఆ రోజు మనం పెట్టుకున్న ఏదైతే ఆఫర్ ఉంటుందో ఆ ఆఫర్ నడుస్తుంది, రోజు ఉంటాయి.
ఓ రోజు ఆఫర్స్ ఉంటూ ఉంటాయి. సో అది కూడానండి, మీరు షాపింగ్ చేసినప్పుడు ఆ రోజు లక్కీగా మంచి ఆఫర్ ఉంటే ఇంకా తగ్గుతుంది మీకు శారీ.
<chuckles>
సో అంటే ప్రతిరోజు ఎవ్రీడే ఆఫర్స్ ఉంటాయి. సో ఆ మీరు వచ్చిన రోజున ఒకసారి కౌంటర్ దగ్గర అడగండి, ఈ రోజు ఆఫర్స్ ఏంటి, మాకు ఏంటి బెనిఫిట్ అనేది అడిగితే చక్కగా మీకు చెప్తారు. ఇవి కాకుండా ఇంకా అటువైపు కూడా చాలా ఉన్నాయి. నా కళ్ళు అటువైపు పోయాయి, రండి మీరు కూడా వెళ్దాం.
<chuckles> మల్మల్ కాటన్ నెక్స్ట్ మా స్పెషల్ అండి కోటాలో.
క్రోషియా చేపించి దానికి మళ్ళీ మేమే ప్రింట్లు ఇవన్నీ డై చేసి అవన్నీ కూడా.
ఓ కానీ చాలా కూల్గా ఎంత అందంగా ఉందో శారీ.
మెయిన్ ఏంటంటే సిక్స్ మీటర్స్ శారీ పెట్టిస్తామండి, వన్ మీటర్ బ్లౌజ్ పెట్టిస్తాం, సెవెన్ మీటర్స్ టోటల్.
సిక్స్ మీటర్స్ ఉంటాయి, కుచ్చులు కూడా చక్కగా వస్తాయి మనకి.
చాలా బాగా వస్తుంది. అండ్ లెంత్ వైజ్ కూడా చాలా బాగుంటాయి.
మామూలుగా మనకి కోట అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
మీరు ఇలా కోటా స్టార్టింగ్ వచ్చేసి మనకి అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నార్మల్ సెమీలోకి వెళ్ళేసరికి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
అలా వస్తాయి. అవును,
ఇది ప్యూర్లో మాత్రం మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ఉంటాయి.
బెస్ట్ ప్రైస్ అండి. మనకి మామూలు ఎలా ఉండే ప్రైస్ అలాగే ఉంది.
అండ్ లెంత్ కూడా చూడండి, లెంత్ వైజ్ కూడా చూడండి.
లెంత్ వైజ్ బాగుంది, ప్లస్ ఇక్కడ కడతాం మనం, లెంత్ వైజ్ బాగుంది.
<laughs>
ఇంకొకటి ఏంటంటే దీన్ని అలా సింపుల్గా వదిలేయకుండా ఇలా క్రోషో ఇచ్చి చక్కగా లేస్ ఇచ్చి లైట్ అంటే కోట ఇష్టపడే వాళ్ళకి పండగ.
కొంచెం ఇవన్నీ ఆఫీస్కి అలా కొంచెం అంటే మనం టెంపుల్స్ వెళ్ళేవాళ్ళు కొద్దిగా ఫ్యాన్సీ ఉండాలి మనకి అనేటప్పుడు బాగుంటాయి.
<laughs> చాలా బాగున్నాయి. మంచి మీకు టూ థౌజండ్ బిలోలో వస్తాయండి. ఎందుకంటే ఇంకా తక్కువే మార్కెట్తో చూసుకుంటే తక్కువే. ఎందుకనంటే ఈ ఫ్యాబ్రిక్ తెప్పించి కోట వీళ్ళే డై చేసి డిజైన్ చేస్తారు కాబట్టి.
ప్లస్ సెవెన్ మీటర్స్ పెడతాం కాబట్టి.
మరి చీర ఆరు మీటర్లు తక్కువ ఉండదండి.
సో ప్లెయిన్ కావాలన్న వాళ్ళు ఇలా ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు, కంప్లీట్ ప్లెయిన్.
ఏదైనా డిజైన్ పెయింట్ కూడా చేయించుకోవచ్చు.
వాళ్ళు ఓన్గా ఏమన్నా చేసుకుంటారంటే కూడా మన వెబ్సైట్లో కూడా ఉంటాయి, అలా కూడా చూసి తీసుకోవచ్చు.
ఇవైతే చాలా బాగున్నాయి. గాయత్రి రెడ్డి సిల్క్స్ వెబ్సైట్లో కూడా మీరు వెళ్ళొచ్చండి. వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు. లేదు అని అనుకుంటే చక్కగా ఇన్స్టా పేజ్ ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, ఇవన్నీ మీకు తెలుసు. మాకంటే మీరే డెవలప్ అయిపోయారు బాగా, అందరికీ అలవాటు చేస్తాం కాబట్టి.
<laughs> అంతే కదా.
సో షాపింగ్ అనేది మీకు ఈజీ అయిపోతుంది. లేదు మీరు స్టోర్ విజిట్ చేస్తాం హాయిగా అంటే షాపింగ్ ఫీల్ మిస్ అవ్వకండి. దయించి నేను చెప్పేది ఏంటంటే స్టోర్కే రండి. నేను ఒక కలరే చూపించవచ్చు, కానీ అందులో వంద కలర్స్ ఉంటాయి, ఇంకా మీకు నచ్చినవి చాలా ఉంటాయి. ఒక్కోసారి ఈ బడ్జెట్ కాకుండా ఇంకా తక్కువ బడ్జెట్లో ఇంకా మంచి శారీస్ వస్తాయి.
ఉంటాయి.
స్టోర్ని అయితే మీరు విజిట్ చేయండి. మనకి కొత్తపేటలో నేను ఇప్పుడు ఈ షూట్స్ అన్నీ చేస్తున్నాను. కొత్తపేట చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీరు వాటికే విజిట్ చేశారు, బట్ నేను శారీస్ చూపించలేదు. నాకైతే అసలు ఈ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగా నచ్చాయండి. ఇవి ఎంత బాగుంటాయో హాయిగా.
కంప్లీట్ బార్డర్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ బార్డర్, అది శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
చాలా బాగుంది. ఇది కూడా మనకి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, చిన్న చిన్న కిట్టి పార్టీస్కి అట్లా
చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి ప్యూర్లో.
చాలా బాగుంది.
ఇవన్నీ
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీస్. నేను రేటు కూడా చెప్పేస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే minimum five to six seven ఆ రేంజెస్ వరకు ఉంటాయి.
ఇందులో త్రీ థౌజండ్లో కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి. అవును,
కాకపోతే ఏంటంటే కొంచెం బార్డర్ వచ్చేసరికి అది పవర్ లూమ్ బార్డర్ ఉంటుంది, ఇవి హ్యాండ్లూమ్ బార్డర్స్.
మెటీరియల్ బాగుండాలి. పవర్లూమ్ బార్డర్, ఇవి హ్యాండ్లూమ్.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది,
నేను అదే మీ మీ వెనకాల చెప్పబోతున్నాను, ఈలోగా మీరు చెప్పారు.
<laughs> చాలా కలెక్షన్ ఉంది.
అవును
కాకపోతే ఎవరికన్నా బయట ఉండేవాళ్ళు అంటే యుఎస్లో ఉన్న అలా ఉన్నా కానీ వీడియో కాల్ చేసి కూడా వాళ్ళు తీసుకోవచ్చు అన్నీ.
అవును తీసుకోవచ్చు. అవును, ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ బార్డర్ అండి.
వాళ్ళకి షిప్పింగ్ ఉంటుంది.
అందుకే నేను ఆవిడ మాటకు అడ్డం వచ్చి చెప్దాం అనుకున్నా కానీ ఆవిడ చెప్పారు.
<chuckles> హ్మ్.
ఇవి ఫోర్ ఫైవ్ ఫోర్ నైన్ కూడా అమ్ముతున్నారు, కానీ ఇది హ్యాండ్లూమ్ బార్డర్. మీరు ఈ బార్డర్ చూస్తే మీకు ఆ క్వాలిటీ అర్థమైపోతుంది.
అంతే.
ఇది చాలా బాగున్నాయి. వీటితో పాటు ఏంటంటే ఇంకా చాలా మనం స్టోర్లో చూడాలి అని అనుకుంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చాలా కలెక్షన్.
ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఇది గెస్ చేయగలరా రేటు?
గెస్ అలా అంటారా?
హ్మ్.
<laughs> నన్ను కూడా గాయత్రి రెడ్డి గారి స్టోర్లో ప్రైస్ చెప్పాలి ఇప్పుడు.
ఒకసారి గెస్ చేయండి. హ్మ్. చెప్పనా?
చాలా తక్కువ ఉంది కదా, సిక్స్టీన్ ఫిఫ్టీ.
హ్మ్.
ఎంత బాగుందో, జామ్దాని వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి.
కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి మొత్తం.
థ్రెడ్ వర్క్ను చీర కూడా మెత్తగా ఉంది.
అండ్ స్పెసిఫిక్‌గా చెప్పి పల్లు అండ్ బ్లౌజు ఎగ్జాక్ట్ కావాలని అడిగి చేయించాం. ఇలా.
అందుకే మెత్తగా ఉందండి.
హ్మ్.
మామూలుగా ఏదో హోల్సేల్లో కొనుక్కొచ్చినట్టు కాకుండా తయారీ కాబట్టి అసలు కడితే ఎంత బాగుంటుందో చీర.
క్వాలిటీ. అంటే చాలా వరకు ఏందంటే పల్లు డిజైన్ వేరే ఉంటది. బ్లౌజ్ ఏదో ఇస్తారు.
అవును అవును,
ఇందులో ఉన్న అన్ని డిజైన్స్ కూడా స్పెసిఫిక్‌గా చెప్పాం. పల్లు ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే కావాలి.
అదే కాదు.
అలా చాలా అంటే రీజనబుల్‌గా.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే మొత్తం థ్రెడ్ వలన మెత్తగా ఉందండి శారీ.
హ్మ్. మెత్తగా.
ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళు హాయిగా మెనోపాజ్ వచ్చిన తర్వాత కొంచెం మెత్తటి చీరలు హాయిగా అనుకుంటే ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
హ్మ్.
నేను చూసినంత వరకు ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది. ప్రతి చీర కూడా వాళ్ళు వాళ్ళ డిజైన్ మాత్రం ఖచ్చితంగా సిక్స్ మీటర్స్ ఉండేలాగానే ప్లాన్ చేశారు. ఎవరికైనా కూడా సరిపోతాయి.
ఓన్లీ ఆ సిక్స్ మీటర్స్ వచ్చి మా ఓన్ యూనిట్ మాత్రమే అండి.
మీ ఓన్వి. అవును అవును.
బయటియి కాదు. మా ఓన్ యూనిట్‌లోయి మాత్రం మల్మల్ కాటన్స్, చందేరి అండ్ కోటా ఇవన్నీ సిక్స్ మీటర్స్ పట్టించి.
కోటా శారీస్ అవును,
అంటే one metre blouse total seven metres ఉంటుంది.
Seven metres. అబ్బా చక్కగా ఎంత కొంచెం పొద్దుగా ఉన్నా కూడా చీర సరిపోతుంది.
హ్మ్. ఆ! అందులో అది మా మేము ప్రింట్ చేసేటప్పుడు వాటర్‌లో డిప్ చేసినప్పుడు కొంచెం షింక్ అవుతుంది.
అవును
అయినా మనకి ఆహ్, five seventy five, five eighty వరకు శారీ వస్తుంది.
అవును, అక్కడ మనకి ఇబ్బంది లేకుండా చక్కగా సరిపోతుంది శారీ.
ఆ! సరే.
మనకి ఏంటంటే గాయత్రి రెడ్డి సిల్క్స్ నుంచి ఏంటంటే మేడం గారు ముందు మనకి అక్కడ యూనిట్ ఉంది. ఆ యూనిట్ నుంచి ఏంటంటే హ్యాండ్లూమ్ మనకి కోటా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, మల్ కాటన్ వస్తుంది. వాటి మీద డిజైన్స్ అన్నీ కూడా వాళ్ళ వర్క్షాప్లోనే ఉంటాయి. అవి ఎప్పుడు దొరుకుతాయంటే నేను విన్నది కూడా గాయత్రి రెడ్డి గారి దగ్గర ఇప్పుడు కాదండి, నేను మీ స్టార్టింగ్ నుంచి కొంటున్నారట ఆవిడ. నేను ఓపెనింగ్ వచ్చినప్పుడు నేను అడిగితే, నేను ఇప్పుడు కాదమ్మా, నేను ఇక్కడే ఎక్కడో ఉంటారట, అక్కడ దాకా వచ్చేవారట సైనిక్పురి, అందుకోసమని నేను ఇక్కడ స్టోర్కి వచ్చి ఇక్కడ దగ్గరే కదా ఇక్కడ కొనుక్కుంటాను అన్నారు.
హుహు. అవును.
సో నేను అప్పుడే అనుకున్నాను, నేను మీ యూనిట్కి రావాలి, ఒక్కసారి యూనిట్ని మనం షూట్ చేయాలి, ఆ యూనిట్లో తయారవుతున్న చీర అది ఎలా ఏంటి అనేది అందరికీ అందించాలి అనుకున్నా.
హ్మ్.
మీరు కూడా ఒకసారి టైం ఇచ్చేయండి, నేను కూడా వచ్చేస్తా.
హుహు. తప్పకుండా.
ఇవి కూడా బాగున్నాయండి మనకి.
ఈ కాటన్ అండి. హ్యాండ్లూమ్ మొత్తం బార్డర్స్ ఉంటాయి. హ్యాండ్లూమ్ బార్డర్ శారీస్ ఇవి.
కానీ ఎంత మెత్తగా ఎంత బాగుందో శారీ.
డిఫరెంట్ కాటన్. హ్మ్. అన్నీ మన ప్రింట్సే అండి. Digital print.
అచ్చా, ఫ్యాబ్రిక్స్ తెప్పించేసి మీరు శారీ డిజిటల్ ప్రింట్స్ చేస్తారు.
ఆ! ప్రింట్స్. హ్మ్.
ఎంత బాగున్నాయి అసలు శారీ.
<chuckles> మెత్తగా.
కానీ క్లాత్ కూడా మెత్తగా ఒంటికి చాలా హాయిగా ఉంటుందండి.
అసలు గుచ్చుకున్నా, బరువున్నా మా స్టోర్‌లో ఒక్కసారి ఉండదు.
బ్యాక్ వెళ్ళిపోతుంది.
నిజంగా కూడా క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఈ కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్లోకి వస్తాయి మొత్తం మనకి. శారీ వచ్చి ఇక్కడే వీళ్ళ వర్క్షాప్లో మనకు అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్, తర్వాత మామూలుగా మనకి బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింటింగ్ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. గాయత్రి రెడ్డి సిల్క్స్కి సంబంధించి ఏంటంటే పట్టు చీరలు ఎక్స్క్లూజివ్ అందరూ కూడా చెప్తూ ఉంటారు. అలాగే డిజైనర్ శారీస్ కూడా నేను ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్కటి నేను చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఇలాంటి స్పెషల్ హ్యాండ్లూమ్ శారీస్, కాటన్ శారీస్ అయితే ప్రత్యేకించి ఒక ర్యాక్ ఉంటుంది. హాయిగా మీరు ఎప్పుడు ఎనీ టైం వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా చక్కగా తీసుకోవచ్చు.
చూడు.
కానీ చాలా బాగున్నాయండి. వర్క్ చేసేవారైనా హౌస్ వైఫ్స్ అయినా మన కిట్టి పార్టీస్కి ముఖ్యంగా ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ లోపు, సిక్స్టీ ఫైవ్ వాళ్ళు హాయి కట్టచ్చు.
అవును అవును,
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా వీళ్ళ ప్రింటింగేనండి. కొన్ని మాత్రమే నేను తెప్పించాను కానీ ఇంకా అసలు చాలా ర్యాక్స్లో కూడా చాలా ఉన్నాయి. అలాగే వెంకటగిరి కాటను, గద్వాల్ కాటను, అన్ని రకాల కాటన్ శారీస్ ఉన్నాయి. గాయత్రి రెడ్డి సిల్క్స్ నేను కొత్తపేట స్టోర్ నుంచి చేస్తున్నాను. ఇక అన్ని స్టోర్లో కూడా మనకి ఈ శారీస్ ఉంటాయి.
అన్ని స్టోర్స్లో ఉంటాయండి.
అంటే కలర్ డిజైన్ ఉండదు,
పర్టికులర్ ఈ డిజైన్ ఇదే కలర్ అంటే ఇక్కడికే రావాలి కొత్తపేట, లేదంటే వీడియో కాల్లో కూడా చూసి తీసుకో.
రావాలి అంతే. చూసి తీసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు మేము ఫలానా ఇలా కొత్తపేటలో చూసామంటే మాకు కావాలి అని అనుకుంటే మీకు తప్పకుండా చూపిస్తారు. లేదు అని అనుకుంటే హాయిగా వెబ్సైట్కి వెళ్ళిపోతే మీకు ఇంకా ప్రశాంతంగా బుక్ చేసుకోవచ్చు.
వెబ్సైట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఒక స్టోర్లో మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా వెబ్సైట్లో ఉంటాయి. కాకపోతే డిజైను కలరు వేరే వేరే ఉంటాయి, కానీ ఫ్యాబ్రిక్ అన్నీ ఒకటే,
ఒకటే అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ అన్నీ కూడా మీరు అందుబాటులో ఉంచుతారు.
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి.
గాయత్రి రెడ్డి సిల్క్స్ కొత్తపేట స్టోర్ నుంచి అండి. మీరు కూడా విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా చాలా ఉన్నాయి గాయత్రి రెడ్డి గారి దగ్గర చేయాల్సినవి. స్లోగా టైం తీసుకుని తప్పకుండా నేను మీకు అందిస్తాను. Thank you madam.
Thank you అండి.
అయ్యో, <laughs> thank you so much.